ఆహార నియమాలు చెప్పిన తర్వాత కొన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రశ్నలు. మద్యపానం చేయాలా వద్దా? షుగర్ పేషెంటు ఆల్కహాల్ తీసుకోవచ్చా వద్దా? ఈ మద్యపానం చేయటం అనేది మర్యాద కోసం కానీ, సోషల్ డ్రింకింగ్ కానీ, లేక అలవాటు అయిపోవటం వల్ల కానీ సర్వసాధారణం అయిపోయింది ఇప్పుడు సమాజంలో. మద్యం ఆహారం అని చెప్పలేం, అయినా దానివల్ల క్యాలరీస్ వస్తాయి. 1 గ్రామ్ మద్యంలో 7 క్యాలరీస్ వస్తాయి. మద్యం సేవించేటప్పుడు ఉత్తినే సేవించరు కదా, దాంతోపాటు వేపుడు కూరలు, నూనె వస్తువులు, ఇలాంటి హై క్యాలరీ ఫుడ్స్ అన్నీ తింటారు. దాంతోపాటు సిగరెట్ కూడా తాగుతారు, పొగ తాగటం కూడా ఎక్కువ అవుతుంది. ఇవన్నీ క్యాలరీస్ని ఎక్కువ చేస్తాయి. గుండె జబ్బు, మెదడు జబ్బు, ఊపిరితిత్తులకి అన్నీ అనర్థాలే. పొగ తాగటం ఒక్క సిగరెట్ అయినా సరే అసలు మంచిది కాదు. అదే విషయం మద్యపానానికి కూడా వర్తిస్తుంది. రోజూ తాగమని నేను చెప్పను. పాశ్చాత్య దేశాల్లో రోజుకి 90 ml వరకు తీసుకోవచ్చు అని గైడ్ లైన్స్లో చెప్తున్నారు. కానీ రోజు కొంచెమే తాగండి అని కూడా నేను చెప్పను. కొంతమంది మద్యపానం వల్ల కొద్ది మోతాదులో తాగితే, ఒక 90 ml తాగితే గుండె రక్తనాళాలకి రక్త ప్రసారం ఎక్కువ అవుతుందని, జీర్ణం బాగా అవుతుందని, మలబద్ధకం ఉండదని కొన్ని ఉపయోగాలు చెప్తారు. కానీ నష్టాలే చాలా ఎక్కువ. ఎవరు 90 ml 60 mlతో ఆగరు, ఎక్కువ తాగేస్తారు, అలవాటైపోతుంది. ఈ క్యాలరీస్ ఎక్కువ వచ్చేస్తాయి, తిండి ఎక్కువ అవుతుంది, పొట్ట రావటం జరుగుతుంది. అది డయాబెటీస్ రోగికి అసలే మంచిది కాదు. నిగ్రహం కోల్పోవటం వల్ల ఎక్కువ తాగితే అలవాటైపోతే కాలేయం, లివర్ దెబ్బతింటుంది. Liver cirrhosis, alcoholic liver disease, jaundice ఇలాంటివన్నీ వస్తాయి. వాటికి సరైన ట్రీట్మెంట్ లేదు. నరాలు దెబ్బతింటాయి. B12 లోపం, బి కాంప్లెక్స్ లోపం వచ్చి సరిగ్గా నడవలేకపోవటం, తోలటము, మెదడులో కూడా జ్ఞాపశక్తి కోల్పోయిపోయి ఆల్కహాలిక్ సైకోసిస్, ఆల్కహాలిక్ ఫిట్స్ ఇలాంటివన్నీ రావచ్చు. కాబట్టి అసలు మద్యం తాగకపోవడం మంచిది. డయాబెటీస్తో ఉండి కూడా తాగే వాళ్ళకి ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే షుగర్లో సడన్గా గ్లూకోజ్ తగ్గిపోయి హైపోగ్లైసీమియా అనే ప్రమాదకరమైన పరిస్థితి రావచ్చు. అందుకని అసలు మద్యం తాగకపోవటం మంచిది. కానీ నవీన సమాజంలో సోషల్ డ్రింకింగ్ సాధారణం అయిపోయింది. మెడికల్ పత్రికలలో మద్యం కొద్ది మోతాదులో తాగితే మంచి కొలెస్ట్రాల్ పెరిగి గుండెపోటు రాదని పరిశోధనలు వచ్చాయి. కొంతమందికి తాగకపోతే నిద్ర పట్టదు, అరగదు. అందుకని తాగలేకుండా ఉండలేని వాళ్ళు మాత్రం తక్కువ మోతాదులో, అంటే శరీరానికి కావలసిన క్యాలరీస్లో 5% మద్యం రూపంలో తీసుకోవచ్చు. అది ఒక 60 cc.
సమానమవుతుంది. అంటే ఒకే ఒక్క పెగ్గు తీసుకోవచ్చు. దీనికి తగిన ఆహారం తినాలి. అయితే లివర్, ప్యాంక్రియాస్, నరాల జబ్బులు, షుగర్ అస్సలు కంట్రోల్లో లేని వాళ్ళు, 300 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు, నరాల జబ్బులు ఉన్న వాళ్ళు ఇది కూడా తీసుకోవద్దు. మద్యానికి క్యాలరీ విలువలు చెప్తాను గబగబా. బీర్ ఒక కొలత, ఒక గ్లాసు 200 mlకి 120 క్యాలరీస్. జిన్ ఒక పెగ్గు 60 ml, 60 ccకి 162. రమ్ ఒక పెగ్గుకి 162. విస్కీ, వైన్లకి కూడా 162, 150 క్యాలరీస్ వస్తాయి. సో ఎన్ని పెగ్గులు తాగితే అన్ని 200 క్యాలరీసు మనకి ఆహారంలాగా లభిస్తుంది. బరువు పెరుగుతుంది, దుష్పరిమాణాలు వస్తాయి. కాబట్టి మద్యపానం మోతాదులో తీసుకోగలిగితే తీసుకోవాలి, లేకపోతే మానేయటం మంచిది.